తాళ్లరేవులో సినిమా షూటింగ్ సందడి. తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో స్థానిక ముత్యాలమ్మ ఆలయంలో సుభాష్ క్రియేషన్స్ సంస్థ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో hero Surya Srinivas, heroine Divija Prabhakar, producer Garaga ప్రధాన పాత్రలో నటిస్తున్న కృష్ణ భగవాన్, హీరో విజయకృష్ణ, విల్లా వీరనాయుడు, బీకేఎస్ అధ్యక్షుడు సలార్ది శ్రీనుబాబు, భారతీయ కాపుసేన అధ్యక్షులు గరగ విజయభాస్కర్రావు, దేవాలయ చైర్మన్ పిల్ల సత్యనారాయణ పాల్గొన్నారు.
తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామంలో పి మల్లవరంలో ముత్యాలమ్మవారి ఆలయంలో గరగ శ్రీ భాస్కర్రావు గారు ప్రొడ్యూసర్గా, వారి కుమారులు సుభాష్ గారు సుభాష్ క్రియేషన్స్ బ్యానర్ పైన ప్రొడక్షన్ నెంబర్ వన్ సినిమాని ఈ రోజున ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే హీరోయిన్ గిరిజ గారు హీరోయిన్గా మన టీవీ సూపర్ స్టార్ ప్రభాకర్ గారు అమ్మాయి అయినటువంటి గిరిజ గారు ఈ రోజున మల్లవరంలోనే ఈ షూటింగ్ ఉంటుంది నలభై రోజుల పాటు. ఈ నలభై రోజులు వీరు ఏ ఇబ్బంది లేకుండా ఈ ప్రొడక్షన్కి చూసుకునే గ్రామస్తులు అందరూ మనం సహకరించాలని కోరుకుంటూ.
నమస్కారం అండి. సుభాష్ క్రియేషన్స్ బ్యానర్ పైన స్వీయ దర్శకత్వంలో హీరో సూర్య శ్రీనివాస్ గారు, హీరోయిన్ దివిజ గారు హీరో హీరోయిన్లుగా సినిమా నిర్మిస్తున్నామండి. మల్లవరం పరిసర ప్రాంతాల్లో నలభై రోజులు నిరవధికంగా షూట్ జరుగుతుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఇది నా మొదటి సినిమా అండి. నేనే నిర్మాతగా, ప్రొడ్యూసర్గా ఈ సినిమా నిర్మిస్తున్నానండి. సుభాష్ క్రియేషన్స్ బ్యానర్పై ఇది ప్రొడక్షన్ నెంబర్ వన్ అండి. ఫార్టీ డేస్ పాటు ఇక్కడే షూట్ జరుగుతుందండి మల్లవరం పరిసర ప్రాంతాలన్నింటిలోని. సో మీ అందరూ మాకు సహకరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఆ, నేను మీ దివిజా ప్రభాకర్. ఆ, ఆ, సుభాష్ గారి బ్యానర్లో అండ్ ఆయన దర్శకత్వంలో ప్రొడక్షన్ నెంబర్ వన్లో అలాంగ్ సైడ్ సూర్య శ్రీనివాస్ I'm చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎక్సైటెడ్గా ఉంది ఎలా నడుస్తుందో అనేది. ఆ ఆ అమ్మవారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో చాలా బాగా జరుగుతుందని కోరుకుంటున్నాను. Thank you.
నా నేటివ్ కూడా ద్రాక్షారం. నా పేరు సూర్య శ్రీనివాస్. ఈ సినిమా కాకినాడ వచ్చి షూట్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఒక ఫార్టీ డేస్లో మేము కంప్లీట్గా మొత్తం కంప్లీట్ చేసుకుని, చాలా మంచి కథ అండ్ సుభాష్ గారి మీద, వాళ్ళ నరేషన్ మీద చాలా గట్టి నమ్మకం ఉంది. బాగా హ్యాపీగా కంప్లీట్ చేసుకుంటామని గట్టిగా నమ్ముతున్నాం. Thank you very much అండి. మీరు నన్ను బ్రూస్ ఉంటారు క్యారెక్టర్స్లో అండ్ హీరో కూడా చేశారు. చైనా పీస్ అని ఇంకో cinema getting ready to release. దాని తర్వాత ఇది రెడీ అవుతుంది.